Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గగన్ గారితో ఎలా అయినా మాట్లాడాలి. ఫోన్ చేస్తుంటే గగన్ గారు లిఫ్ట్ చేయటం లేదు. మేబీ బిజీగా ఉన్నారేమో. అవును, మార్నింగ్ మావయ్య ఒకసారి శారదా ఆంటీని కలిసి వస్తాను అని చెప్పారు. ఇప్పుడే మావయ్య దగ్గరికి వెళ్ళాలి అని ఇంకా హాల్లోకి వస్తుంది భూమి. కృష్ణప్రసాద్ చాలా డల్గా ఇంకా అలా భూమి దగ్గరికి వస్తారు. మావయ్య ఏమైంది? ఇవాళ శారదా ఆంటీ దగ్గరికి వెళ్ళి తన్ని కన్విన్స్ చేస్తారని, నా తప్పేమీ లేదని చెప్తానన్నారు కదా, చెప్పారా మావయ్య? ఆంటీ ఏమన్నారు అని అడుగుతుంది భూమి. లాభం లేదమ్మా, గగన్, శారద వీళ్ళందరూ నీపై చాలా కోపంగా ఉన్నారు. గగన్ బయటికి చూపించట్లేదు అంతే. వాడు బాధపడుతున్నాడమ్మా. నువ్వు తన ప్రేమని కాదన్నావని వాడు బాధపడుతున్నాడు. నిన్ను వాడు ప్రేమిస్తున్నాడు కాబట్టే ఇంతలా బాధపడుతున్నాడు. నువ్వు వాడిని ప్రేమిస్తున్నావనే విషయాన్ని ఎలా అయినా వాడికి తెలిసేలా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలమ్మా అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణప్రసాద్. అర్థమైంది, ఖచ్చితంగా అర్థమైంది. గగన్ గారి దగ్గరే ఉంటూ నేను గగన్ గారిని ఎలా అయినా ఎలా అయినా నా తప్పేమీ లేదని, నేను ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందనే విషయాన్ని చెప్పేలా చేస్తాను అని ఇంకా హడావిడిగా గగన్ ఆఫీస్కి బయలుదేరుతుంది భూమి. ఇది ఇలా ఉండగా Sharadamba constructions company M D is Gagan. So Gagan కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. అలా ఇంకా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే అక్కడే ఇంకా గగన్ పిఏ అటు ఇటు తిరుగుతూ ఇంకా ఎవరైనా వస్తారా అని చెప్పి చూస్తూ ఉంటారు. భూమి వీళ్ళందరినీ చూసి షాక్ అవుతుంది. భూమి ఆఫీస్కి రీచ్ అయ్యి, ఏంటి ఇవాళ ఇంతమంది జనాలున్నారు, ఏమైంది అని ఆ అసిస్టెంట్ని అడుగుతుంది. ఇవాళ ఇంటర్వ్యూ జరుగుతుంది, మా బాస్కి పిఏ ఇంటర్వ్యూ అని చెప్తాడు గగన్ వాళ్ళ అసిస్టెంట్. ఏంటి పిఏనా అంటే ఎందుకు ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఆవిడ ఏం చేస్తుంది అని అడుగుతుంది భూమి. పిఏ అంటే ఎప్పుడూ మా సార్ పక్కనే ఉంటారు, మా సార్కి సంబంధించిన షెడ్యూల్స్ అన్నిటినీ వాళ్ళు చూసుకుంటారు, మా సార్ పక్కనే ఉంటూ ఎప్పుడు ఆయన చెప్పింది చేస్తూ ఉండాలి అని అంటారు. ఏంటి మీ సార్ పక్కనే ఉండాలా? అయితే ఖచ్చితంగా నాకు ఈ జాబ్ రావాల్సిందే, నాకు ఈ జాబ్ వచ్చేస్తే ఖచ్చితంగా ఎప్పుడు నేను ఆయన పక్కనే ఉంటాను అప్పుడు అప్పుడు కానీ ఆయనకి నేనంటే ఏంటో అర్థం కాదు, నాకు ఆయనంటే ఏంటో అర్థం కాదు అని ఇంకా హ్యాపీగా మరి ఏం చేయాలి అని అడుగుతుంది భూమి. అప్లై చేయాలి అని చెప్పి చెప్తారు. అప్లయ్యా, సరే అని చెప్పి రెజ్యూమ్ ఒక రెజ్యూమ్ అయితే తయారు చేస్తుంది అనమాట భూమి. ఇంకా రెజ్యూమ్ తయారు చేసి లోపలికి వచ్చేలోపు అందరూ వెళ్ళిపోతారు. ఏంటి అందరూ వెళ్ళిపోతున్నారు అని అడుగుతుంది భూమి. ఎందుకంటే అయిపోయింది కాబట్టి, ఇవాళ ఎవరు సెలెక్ట్ అయ్యారో తెలియదు, రేపు తెలుస్తుంది, వాళ్ళు రేపు మళ్ళీ వస్తారు అని చెప్తాడు ఆ అసిస్టెంట్. అయితే నేను కూడా అప్లై చేస్తున్నాను ఇదిగో అని అంటారు. ఏంటి నువ్వా అని అడుగుతాడు గగన్ వాళ్ళ అసిస్టెంట్. ఏ నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? ఒక్కసారి ఈ రెజ్యూమ్ తీసుకువెళ్ళి చూపించు, ఆయన ఖచ్చితంగా నన్నే సెలెక్ట్ చేస్తారు అని చెప్తుంది భూమి. ఏంటో చాలామందికి ఈ మధ్య ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతుంది అని ఇంకా అలా రెజ్యూమ్ తీసుకువెళ్తాడు. సార్ ఈ అమ్మాయి ఎవరో కొంచెం వింతగా ఉంది సార్, ఇదిగోండి తన రెజ్యూమ్ అని రెజ్యూమ్ ఇస్తాడు. ఇంకా రెజ్యూమ్ చూసేసరికి ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. పేరు భూమి, క్వాలిఫికేషన్ ఇంటర్, అర్హతలు శారదా అంటే మనసులో చోటు సంపాదించుకోవడం, గగన్ గారి గగనమంత ప్రేమని పంచ పొందడం, ఇవి నా అర్హతలు అని చెప్పి ఇంకా మొత్తం చాలా నాన్ సింక్లో రాస్తుందనమాట భూమి. ఒక్కసారిగా రెజ్యూమ్ చూసి షాక్ అయిపోతాడు గగన్. భూమి గగన్ క్యాబిన్కి వస్తుంది. క్యాబిన్లో గగన్ వైపు చూస్తూ ఏమీ తెలియనట్లు నమస్తే సార్ అని అంటుంది. ఒక్కసారిగా గగన్ భూమి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. భూమి మాత్రం అలా ఇంకా గగన్ వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఏంటిది, ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ? ఈ రెజ్యూమ్ ఏంటి, అసలు నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు గగన్. అయ్యో ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారేంటి? ఓ మర్చిపోయారా, మొన్న నేను మిమ్మల్ని ఒక చోటు కలిసినప్పుడు మీరేమన్నారో గుర్తు చేసుకోండి అని అంటారు. గగన్ గుర్తు చేసుకుంటాడు. చూడు భూమి, నువ్వు నేను ఇంకా పరిచయస్తులమే కాదు, ఎందుకంటే శరత్చంద్ర కూతురు అయిపోయావు కాబట్టి నిన్ను నేను మాట్లాడడం ఇదే ఆఖరిసారనుకుంటా. ఎప్పుడైనా నువ్వు ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు కాల్ చేయి, ఇంకా మనం మామూలుగానే ఉందాం అని చెప్తాడు కదా గగన్. ఆ మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. అయినా నువ్వు శరత్చంద్ర కూతురివి కదా, అలాంటప్పుడు నీకు నా దగ్గర పిఏగా చేసే ఉద్యోగం ఎందుకు? ఒకవేళ నువ్వు పిఏగా ఉంటే మీ నాన్న తట్టుకోలేడు, మళ్ళీ వచ్చి నా కూతుర్ని పియ్యేగా చేస్తావా అని విజృంభిస్తాడు. కాబట్టి నేను నీకు జాబ్ ఇవ్వడం కుదరదు భూమి గారు అని అంటాడు గగన్. ఓ ఇలా వచ్చారా? ఏంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారు? అయినా నేను ఇంకా శరత్చంద్ర గారు నన్ను దత్తత తీసుకోలేదండి. ఆ దత్తత ఆగిపోయింది. ఇప్పుడు నేను వాళ్ళ ఇంట్లో ఆయన కూతురి స్థానంలో ఉన్నాను, కానీ కూతుర్ని ఇంకా అవ్వలేదు. మీకు కావాల్సింది అదే కదా. అయినా ఏంటి మీరు ఒక్క నిమిషం కూడా నేను చెప్పేది వినరా? చూడండి, నాకు ఈ జాబ్ చాలా ముఖ్యం. ఈ జాబ్ అనేది లేకపోతే నేను చాలా పనుల్లో వెనకపడిపోతాను. అయినా నాకు కూడా నా డబ్బులు అనేవి ఉండాలి కదా. నేను మా సొంత అమ్మా నాన్న కలిసినప్పుడు వాళ్ళకి నా వంతు సహాయం ఏదైనా చెయ్యాలి కదా. అందుకే మీ దగ్గరైతే సేఫ్గా ఉంటుందని మీ దగ్గర జాబ్లో జాయిన్ అయ్యాను. ఒకవేళ మీరు నన్ను మర్చిపోలేకపోతున్నారా? నన్ను ఇంకా మీరు ప్రేమిస్తూనే ఉన్నారా అని అడుగుతుంది భూమి. నోనో, నేను ఎప్పుడో మర్చిపోయాను, నిన్ను నేను ఎప్పుడో మర్చిపోయాను అని అంటాడు గగన్. అవునా, మర్చిపోయారా? మరి మిమ్మల్ని చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదే. మీరు నిజంగా మర్చిపోయి ఉంటే నేను ఒక బయట అమ్మాయిని అనుకొని మీరు ఖచ్చితంగా నాకు జాబ్ ఇచ్చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా నన్ను వెనక్కి వెళ్ళిపోమని అస్సలు చెప్పరు. సరేనా సార్? మీ కాల్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను సార్. ఎందుకంటే నాకు జాబ్ ఇస్తే మాత్రం అప్పుడు మీరు నన్ను మర్చిపోయి మామూలుగా చూస్తున్నట్టు లెక్క. లేకపోతే మీరు ఇంకా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేను అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అసిస్టెంట్ ఇదంతా దొంగచాటుగా బయట నుండి చూస్తూ ఉంటాడు. ఏంటి మేం మాట్లాడుకుంది వినేశారా అని అడుగుతుంది. లేదు లేదు, నేనేమీ వినలేదు. అయినా మా సార్ నీకు ఉద్యోగం ఇస్తారని ఎలా అనుకుంటున్నావు? నీకంటే హై క్వాలిఫైడ్, నీకంటే ప్రొఫెషనల్ అమ్మాయిలు చాలామంది ఇంటర్వ్యూకి వచ్చారు అని చెప్తాడు అసిస్టెంట్. చాలామంది వేరు, నేను వేరు. కావాలంటే చూడు మీ సారు ఎవరి పేరు చెప్తారో అని అక్కడి నుండి హ్యాపీగా వెళ్ళిపోతుంది భూమి. గగన్ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ భూమి ఎందుకు ఇలా సడన్గా మారిపోయింది? తను ఎందుకు నాతో ఉండాలనుకుంటుంది? ఎందుకు ఇదంతా చేస్తుంది అని ఆలోచిస్తూ ఒకవైపేమో ఇలా తనకు కావాలని ఇంక లైక్ ప్రేమిస్తున్నాను అనుకుంటే మీరు నాకు ఉద్యోగం ఇవ్వరు, ప్రేమించట్లేదు నార్మల్గా ఉండాలనుకుంటే మీరు నాకు ఉద్యోగాన్ని ఇస్తారు అని చెప్తుంది కదా. ఆ మాటల్ని గుర్తు చేసుకుంటూ నోనో, తన్ని నేను ప్రేమించట్లేదని తెలిసి పిచ్చడానికైనా నేను ఆ భూమికి ఉద్యోగం ఇవ్వాలి. లేకపోతే ఇంకా నేను తన్నే తలుచుకుంటూ తన గురించే ఆలోచిస్తున్నానేమోనని ఖచ్చితంగా భూమి అనుకుంటుంది. అలా అనుకోకుండా ఉండాలంటే నేను భూమికే ఉద్యోగం ఇవ్వాలి అని ఇంకా నైట్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు గగన్. అప్పుడే గగన్కి మళ్ళీ భూమి వేరే నంబర్ నుండి కాల్ చేస్తుంది, అదే తన అన్నోన్ నంబర్ నుండి. ఇంకా గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఎవరు? అసలు ఎవరు నువ్వు? ఎప్పుడు కాల్ చేస్తావో తెలీదు, మళ్ళీ ఎప్పుడు ఏం మాట్లాడతావో తెలీదు, ఎవరు నువ్వు అని అడుగుతారు. ఏంటి బాస్, ఎందుకంత చిరాగ్గా ఉన్నావు? హో, ఇవాళ భూమి నీ ఆఫీస్కి వచ్చిందని ఏదేదో మాట్లాడిందని చిరాగ్గా ఉన్నావా అని అడుగుతుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. హేయ్, ఎవరు నువ్వు? నిజం చెప్పు, అసలు ఏంటి నువ్వు? నాకేమీ అర్థం కావట్లేదు, నా విషయాలన్నీ నీకు ఎలా తెలుస్తున్నాయి అని అడుగుతాడు గగన్. బాస్, అదంతే బాస్, నేను ఎప్పుడు నిన్ను చూస్తూ నిన్ను గమనిస్తూనే ఉంటాను బాస్, కానీ నువ్వు నువ్వు నన్ను చూడలేదు, అంతే తేడా. అయినా బాస్, ఆ భూమికి నువ్వు ఉద్యోగం ఇవ్వద్దు బాస్, ఎందుకంటే ఆ భూమి మళ్ళీ నీ మనసుని బాధ పెట్టచ్చు అని చెప్తుంది కావాలని. ఇంకా అలా భూమినే, hey, what rubbish are you talking, అయినా నువ్వే నాకు చెప్పేది, నేను భూమికే ఇవ్వాలి, ఖచ్చితంగా జాబ్ ఇస్తాను, ఎందుకంటే భూమి నేను ప్రేమిస్తున్నానని ఆ అపోహలో ఉంటుంది కదా, నీకు కూడా ఆ అపోహ అనేది తీరిపోతుంది, అది అది విషయం అని ఇంకా అలా కాల్ కట్ చేస్తాడు గగన్. అయితే నాకు ఉద్యోగం వచ్చేసినట్టే అనమాట, అమ్మయ్యా అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట భూమి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి గగన్ నుండి ఖచ్చితంగా కాల్ వస్తుందని ఫిక్స్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళడానికి చక్కగా రెడీ అవుతుంది. ఇంకా తన్ని తాను ఆ డ్రెస్లో అద్దంలో చూసుకుంటుంది. వెంటనే భూమి అంతరాత్మ అద్దంలో కనిపించి భూమికి చెప్తుంది, ఏయ్ భూమి, ఏంటిది ఈ డ్రెస్ ఏంటి? ఇంకా నువ్వు అరకు నుంచి వచ్చిన అమ్మాయి అని అనుకుంటున్నావా? ఒసే పిచ్చిదానా, ఇప్పుడు నువ్వు ఏంటి? గగన్ గారి పియ్యే. గగన్ గారు ఎవరు? ఆయన చాలా పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీకి ఎండి. అలాంటప్పుడు నువ్వు ఇలా వెళ్తే బాగుంటుందా అని భూమి అంతరాత్మ అడుగుతుంది.
అంటే నా దగ్గర ఇవే కదా అని అంటుంది భూమి. లేదు లేదు, ఒకసారి నీ డ్రా ఓపెన్ చేసి అందులో మంచి పంజాబీ డ్రెస్ ఉంది, అది వేసుకుని సాంప్రదాయంగా వెళ్ళు. ఇప్పటి నుండి నీ లుక్కే మారిపోవాలి. పియ్యేలు అలా లంగావోణీలు వేసుకొని ఉండరు, ఇలాగే పంజాబీ డ్రెస్లోనో లేకపోతే నువ్వు వేసుకోలేని డ్రెస్సులోనో ఉంటారు. నీకు ఇదే కరెక్ట్, పంజాబీ డ్రెస్ వేసుకొని వెళ్ళు అని భూమి అంతరాత్మ చెప్పి మాయమైపోతుంది. సరే అని ఇంకా అలా పంజాబీ డ్రెస్ వేసుకొని నీట్గా క్లాసీగా రెడీ అయ్యి ఇంకా హాల్లోకి వస్తుంది భూమి. భూమిని చూసి శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మా భూమి అని చాలా హ్యాపీగా భూమి వైపు చూస్తూ ఉంటారు శరత్చంద్ర. నాన్న నన్ను ఆశీర్వదించండి అని అంటుంది భూమి. ఇదేంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? చూడమ్మా భూమి, నేను నీకు చెప్పాలనుకున్నాను, నువ్వే మారిపోయావు. చూడమ్మా, నువ్వు ఈ డ్రెస్లో చాలా బాగున్నావు, రోజు ఇలానే ఇలానే వేసుకోమ్మా అని చెప్తారు. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇదంతా చూస్తూ అపూర్వ గోరింటాకు పిన్ని చాలా జెలస్గా ఫీల్ అవుతారు. చూసావా అమ్మాయి, ఇది ఎలా రెడీ అయిపోయిందో, ఇంకా దత్తత తీసుకోలేదు కాబట్టి సరిపోయింది, ఒకవేళ తీసుకునుంటే ఇంకెలా ఉండేదో అని అంటుంది గోరింటాకు పిన్ని. ఏ భూమి, అయినా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడుగుతుంది అపూర్వ. నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు ఇప్పుడు చెప్పాలా ఆంటీ? సరే నాన్న, నేను ఒక ఉద్యోగం చూసుకున్నాను అని అంటుంది భూమి. ఉద్యోగమా? అదేంటమ్మా, ఎందుకు అని అడుగుతారు. లేదు నాన్న, ఇంట్లో ఉంటే చాలా బోర్ కొడుతుంది, అందుకే ఉద్యోగం చూసుకున్నాను. నేను ఉద్యోగానికి వెళ్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది నాన్న అని అంటుంది. అలా ఇంకా తనైతే సరే నీ ఇష్టం అమ్మా, నువ్వు ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటున్నావు, ఇంట్లో ఉండి ఉండి నిజంగా నీకు బోర్ కొడుతుందిలే, సరే వెళ్ళు, కానీ ఎక్కడ పనిచేస్తున్నావు అని అడుగుతాడు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా భూమి ఇంకా వెంటనే చెర్రీ, ఆ ఏంటి మువ్వా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆ మావయ్య నా ఫ్రెండ్ వాళ్ళ కంపెనీనే, అందులో నేనే జాబ్లో జాయిన్ చేశాను అని అంటాడు చెర్రీ. సరే జాగ్రత్తగా వెళ్ళిరామ్మా, నువ్వు బయటికి వెళ్తుంటే నాకెందుకో నచ్చటం లేదు, కానీ నీ మాటల్ని నేనెందుకు కాదనాలని అంటున్నాను. మన కంపెనీలోనే చాలా ఉంది, నువ్వు ఉద్యోగానికి వెళ్ళక్కర్లేదు, కావాలంటే నిన్ను నేను ఒక బ్రాంచ్కి ఎండీని చేస్తాను అని అంటాడు శరత్చంద్ర. వద్దు నాన్న, నాకు ఏది ఫ్రీగా ఇచ్చింది ఇష్టం ఉండదు. నా కష్టపడి నా కష్టార్జితంతో నేనే నేనే డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటున్నాను. సరే నాన్న వెళ్ళొస్తాను అని ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది భూమి. ఇంకా చెర్రీ దగ్గరికి వచ్చి భూమి, thanks cherry గారు, మీరు నన్ను సేవ్ చేశారు అని అంటారు. మువ్వా నాకు తెలుసు, నాకు గగనన్నయ్య పియ్యే అంతా చెప్పాడు. అయినా నువ్వేమీ కంగారు పడకు మువ్వా, అన్నయ్య నిన్ను బాగా చూసుకుంటాడు. అన్నయ్యతో ఇదిగో భూమి ఉంటే ఖచ్చితంగా భూమి అన్నయ్యకి ఏదోటి నచ్చ చెప్పి నక్షత్రతో పెళ్ళయ్యేలా చేస్తుందిలే అని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అలా ఇంకా తనైతే సరే నేను డ్రాప్ చేస్తానని చెప్పి ఇంకా భూమికైతే గగన్ దగ్గరికి చెర్రీనే తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా చెర్రీ డ్రాప్ చేసేసరికి భూమి హ్యాపీగా ఆఫీస్లో అడుగు పెడుతుంది. భూమిని ఫస్ట్ టైం ఇంకా అలా పంజాబీ డ్రెస్లో చూసి గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి ఈ లుక్ బాగుందా అని అడుగుతుంది భూమి. వర్క్ is work, ముందు నీకు ఏం చేయాలో తెలుసా అని అడుగుతాడు గగన్. తెలీదు, మీరే నేర్పించాలి అని అంటుంది. సరే షెడ్యూల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అసిస్టెంట్ ఉన్నాడు, తన దగ్గరికి వెళ్ళి తెలుసుకో అని అక్కడి వెళ్ళిపోతాడు. ఈయనకి తల పొగరు చాలా ఎక్కువే. ఎందుకంటే నాకు చెప్పొచ్చు కదా, ఆయన చెప్తే ఏముంది, ఆయన కాకుండా అసిస్టెంట్ అడిగి తెలుసుకోవాలంట ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇది ఇలా ఉండగా నక్షత్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు. నక్షత్ర అమ్మయ్యా గగన్ బావతో ఖచ్చితంగా నా పెళ్ళి జరుగుతుంది, అమ్మ మా మమ్మీ చెప్పిందంటే ఆ పెళ్ళి అయిపోవాల్సిందే, నాకు చాలా సంతోషంగా ఉంది అని నక్షత్ర మాత్రం ఎంతో హ్యాపీగా ఉంటుంది. చెర్రీ అప్పుడే ఇంకా హ్యాపీగా నక్షత్ర దగ్గరికి వస్తాడు. ఏంటి ఏం నక్షత్ర చాలా హ్యాపీగా ఉన్నావు? హో గగనన్నయ్యతో నీకు త్వరలో పెళ్ళవుతుందనేగా అని హ్యాపీగా ఉంటాడు చెర్రీ. అవును చెర్రీ, అన్నయ్య మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకుంటే నేను ఎంతో ఎంతో హ్యాపీగా ఉంటాను అని హ్యాపీగా ఉంటుంది. అలా ఇంకా నక్షత్ర నువ్వేం కంగారు పడద్దు, ఆ భూమి ఉంది కదా, భూమి ఖచ్చితంగా నిన్ను అన్నయ్యని దగ్గర చేస్తుంది అని అంటారు. ఏంటి భూమినా? భూమి దగ్గర చేయడం ఏంటి అని అడుగుతుంది. అవును నేను చెప్పేది నిజం. ఇప్పుడు గగనన్నయ్యకి పిఏగా భూమి అన్నయ్య అన్నయ్యకి పిఏగా చేరింది కాబట్టి ఖచ్చితంగా నీ గురించి అన్నయ్యకి చెప్తుందిలే, అన్నయ్యని ఎలా అయినా ఒప్పిస్తుంది, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి ఇంకా హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. What, భూమి గగన్కి పి పిఏగానా? నోనో తప్పు, ఇలా జరిగితే ఆ భూమినే ఆయనకి దగ్గరైపోతుంది. గగన్ బావకి దగ్గరైపోతే నేనేమి చేయలేను. ఎలా అయినా ఎలా అయినా భూమిని తప్పించాలి అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది నక్షత్ర. ఇటువైపు భూమి అండ్ గగన్ మాత్రం హ్యాపీగా ఇంకా భూమి అయితే గగన్ వైపు చూస్తూ తన పిఏగా అలా ఇంకా గగన్కి దగ్గరవుతూ ఉంటుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.